मयि मनसे नीवश मयि स्मरणे जीवन मायनिवरमीय मा निवरमीय श्रीललिता शिव सर्वकामदा శ్రీగి అందరి కన్నా చక్కని తల్లికి సూర్యహారతి అందలే చల్లని తల్లికి చంద్ర హారతి అందరి కన్నా చక్కని తల్లికి సూర్యహారతి అందేలే చల్లని తల్లికి చంద్ర హారతి రౌ్వళతలు కలకల జ్యోతుల కర్పూరహారతి రవ్వళదలు కులకలలా జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత శరణ శాశ్వత మంగళ ఆరతి శ్రీలలిత శివ జ్యోతి సర్వ